హలో అందరికీ, నేను ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ ఒక పాతకాలపు ఇల్లునైతే చూపిస్తాను అనమాట విలేజ్లో. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పట్లో రాయలసీమలో ఇలానే కట్టుకునే వాళ్ళు, పాతకాలపు ఇల్లులు అనమాట ఇవన్నీ.
మీ మామ పుట్టిల్లు.
మళ్ళా భాగంలో ఆ ఇల్లు ఆ ఇల్లు.
ఆహా! దా చూపిద్దు దా.
ఉండే కొద్దీ ఇల్లులన్నీ పడిపోతున్నాయన్నమాట.
హుహు.
అండ్ మనకి చూడడానికి కూడా కుదరదు. అందుకే నేను ఈ వీడియో అయితే మెమరబుల్గా తీసి పెట్టుకున్నాను.
ఎంత పెద్ద తలుపులో.
మా ఇంత అంటావు, మా ఇంత.
డిజైన్ చూడప్పుడు
ఆ, ఎంత బాగా వేసినారు.
ఎంత బాగా వేసినారో.
నువ్వు చూడలే, మా ఇటునే ఉండయమ్మా.
దో గడపాండు. మీ ఇల్లు చూపి నాకు మళ్ళా.
మా ఇల్లు ఇల్లు అది
అదే ఇప్పుడు
ఆహా! అప్పుడు అది ఇది చూసిన స్తంభాలది పెద్ద పెద్ద స్తంభాలు, అది చూద్దాంలే మళ్ళా.
ఇప్పుడు అది అది ఎవరు పోతారు వాళ్ళ ఇంటికి?
వద్దంటావా?
నేను పోమా, నేను తొడకబోలేను.
అంతేలే.
తొడకబోలే.
ఇదేంది ఈడ? ఈడేం పెట్టుకుంటున్నారు వంట కదా అప్పుడు?
కర్దనాలు కర్దనాలు అవి
ఆహా!
అవి వేరే వాళ్ళకు.
ఆ గింజలు పోసుకోను. ఇది వేరే వాళ్ళది, ఈడి వరకు ఈడి వరకు వేరే వాళ్ళు.
ఆహా! ఏంది ఒకే ఇంట్లో అంతమంది ఉంటున్నారా?
అంతమంది ఉంటున్నారు.
ఇదో వీడికి ఒకరికి వేరే వాళ్ళకి.
ఇది తొట్టి కదా?
దోని దోని
ఆ ఏనుగులకు నీళ్ళు దాపుకోండి.
ఎనుములకి. అది బాత్రూమా?
బాత్రూమ్ కట్టించుకున్నారు.
అది బాత్రూమ్.
ఆడ.
నేను లేకుండా ఇప్పుడు వాళ్ళకి మళ్ళా అప్పుడు బాత్రూమ్ కట్టి
అంతా పడిపోయినాయి చూడు. ఇది ఏంది ఎద్దులకు కట్టేదా? బూజి.
అవే
అటమనే
ఆ!
పైన
అటం అదో ఆడ అదో ఆడ అది అట్లా కట్టేస్తారు అటం. అదో అదో అట్లా కట్టే ఇది అరిసి దాని మీద తడికేస్తారు అటం.
ఇది ఈడలే అన్నీ కట్టేది ఆడ.
మానుకొని ఈడ కాదు, అదమ్మా అదో ఆడ అది అటం.
ఆ, అవునవును. హుహు.
ఇది ఎనుములు కట్టేసుకో.
ఈడ ఎనుములు కట్టేసుకోండి కదా, ఇది రోలు.
నువ్వు పడతావు, నువ్వు నిలబడుకున్నావు ఆ రోల్.
నన్ను మళ్ళీ పడతావు.
పన్నీలే. ఈడ ఏంది ఇది ఇంతవరకు ఒక ఇల్లా?
ఒకరికి వస్తుంది ఆ గేట్ వరకు బండి
ఆ గేట్ వరకు ఒకరికి.
అన్నదమ్ములు పూర్వం.
పూర్వం అన్నదమ్ములు.
దేవుడు
ఇది చూడు, ఏంది ఈడ ఫ్యాన్ కట్టినారు, ఏమన్నా ఎండబెట్టుకోవడానికా?
కాదులే, వీళ్ళంతా ఒకరోజు డిన్నర్ పెట్టుకుని ఆరు తెచ్చుకొని ఆ పైన ఉట్టి పైన పెట్టారు పిల్లులు తినకుండా కూర.
పిచ్చుకలా? ఆహా!
ఇది ఈయనంటే ఇది మా మా మామ వాళ్ళది.
అట్లా.
అది వేరే అయినా వాళ్ళు దాయాదులంతా అన్నదమ్ములు దాయాదులు పూర్వం పెద్దోళ్ళు.
ఆహా! ఆ.
ఈయనంటే ఇంకా ఇక్కడ మా ముసలి వాళ్ళు మా అమ్మగారి ఇది.
పైనుంచి ఎండ చూడు ఎంత బాగా వస్తుందో.
ఇది ఈయనంటే ఈ ఇల్లు మాకు భాగంలో వచ్చింది కాదు మీ ఇదే ఇండ్లు భాగంలో వచ్చింది అది మాకు.
ఈడ పడితే చాలు మొత్తం ఇల్లంతా వెలుతురు వస్తుంది. ఆ. ఆహా!
ఫస్ట్ అన్నదమ్ములు పంచుకో ఆ ఇండ్లు చిన్నోళ్ళు ఇద్దరికి పోయినది, పెద్దోళ్ళు ఇద్దరికి ఇది వచ్చింటే ఇలా మా కన్నా మా అయ్యప్ప కన్నా పెద్ద అయిపోయినారు, చచ్చిపోయినారు.
ఆహా! ఆహా! ఆ.
వాళ్ళకి అనుమానం వచ్చి మాకు ఇండ్లు వచ్చినాలి అని ఆ ఇండ్లు తీసుకున్నారు.
ఆహా!
ఈ మంచాలు కాదు, ఈ మంచాలని మా అబ్బా వాళ్ళు ఉన్నప్పుడు బాగా అల్లి పెట్టినాడులే.
ఆమె వచ్చేది పాపం మన పదహైదు నూళ్ళు పెట్టి కడిగించిపోయిందంట.
దీన్ని ఏమంటారు? నాలుగు కాళ్ళ మంచమే కదూ? నాలుగు కాళ్ళ నూలు కాళ్ళ మంచమా?
నులకల మంచం అంటారు.
ఓకే, మంచానికి ఎలాగో నాలుగే ఉంటాయి.
అప్పుడు ఈడున్నాం మేము ఇంటి కట్టుకునేప్పుడు.
గుళ్ళు
ఈయన్నే
ఈడున్నాం మీ
ఇది వీటిని ఏమంటారు?
అలా బండ
అల్లా బండాలు.
అల్లాబండ ఆటకలు.
అటకలు అంటారు, అలా బండలు అంటారు. కాదు ఈడున్నాం ఈ నడవల్లోనే ఆడ ఇండ్లు కట్టేటప్పుడు.
ఈ నడవల్లోనే ఉండింది మేము.
అవునా? ఈడ మొత్తం ఇల్లుని చూపిద్దాం.
ఇదంతా ఇది రూముకు ఒక
ఆమె బీగం కూడా ఇకపోయింది మా తాయి.
మొత్తం ఎంతమంది ఉంటారు? ఎన్ని ఫ్యామిలీలు ఉంటున్నాయి ఈడ అన్నదమ్ములు అంటే?
ఇద్దరు అన్నదమ్ములు ఈడ, ఆడ వేరే వాళ్ళు, వాళ్ళు ఒకరు.
భాగాలు ఇద్దరు అన్నదమ్ములు. ఆహా
వాళ్ళ కుటుంబం.
ఇది వీళ్ళు అన్నదమ్ములు ఇద్దరు ఈడ, ఆ ఇద్దరు నల్లగారు మా మామగారు ఇద్దరు ఈడ, ఇద్దరు ఆ ఇంట్లో.
ఆహా. ఉండు ఉండు, ఇది చూపిద్దాం.
ఇది గడమ నువ్వు ఇట్లాంటి చూడనట్టుంది.
తలుపు ఉండు. కాదు, తెలియని వాళ్ళకి ఇదో
చేతులు పట్టింది చూడు, చేతులు గడిమానది.
మా ఇంట్రెస్ట్ నీకు నువ్వు పాతటన్ని తీసుకో.
అన్నీ తెలియని వాళ్ళకి చూపిస్తా ఈరోజు. ఇట్లా లాక్ లాగా.
గడిమ
అటనే మాకు ఉండింది అప్పుడు.
అది దొడ్డి బాయ్, ఇది పెద్ద బాయ్. అది దొడ్డి.
ఆహా,
ఈ రూములు, బాత్రూములు,
ఇవన్నీ.
ఇది వాళ్ళది, ఆ అవతల ఇంటి వాళ్ళది.
అవతలింటి వాళ్ళది.
ఇదంతా ఇంకా ఆమెది, మా చిన్నమామగారిది
ఆహా, అది బాయి.
బాయ్.
ఇది చింత చెట్టు కదా?
ఫస్ట్ ఆ బావితో అక్కడ తోటలకు నీళ్లు బారగట్టి పంట పండించన్నారు ఈ బావితో.
ఈ బాయితోనా?
కవేళ్ళు దోలి ఎద్దులతో, ఇంజిన్లు కాదు, కవేళ్ళు దోలి.
వామ్మో, గ్రేటే.
నేను వచ్చినా కాదు, నీకు రాకముందే
అదిగో. ఓకే,
ఆడ చూసిన కరేపాకు చెట్టులు ఉన్నాయి. ఏమంటే నీళ్ళు పోయి ఇక్కడ ఎక్కిరాల చెంత.
నిజమే.
ఆమె ఆడ ఉంటుంది, ఆమె ఎప్పుడో ఒకనాడు వచ్చి పోతుంది.
చీక్ చెట్లు బాగుందమ్మా మొత్తం.
బాయ్ ఇదంతా కాసు బాసు అంత దాని నిండా పోతుంది.
దో యూట్యూబ్లో పెడతాలే నేను, నువ్వు కూడా చూడొచ్చు, సరేనా?
ఏందో మీ ఇద్దరి ఫోటోలు ఉన్నాయి పెడతాలే అన్నదానికంటివి.
పెడతా. పెళ్లి ఫోటోలు పెడతాలే.
పిల్లోడు
సునీల్ది. సునీల్ నేను తీసుకునేటి ఉండాయిలే.
ఉన్నాయి అన్నీ.
పిల్లోడిది తీపించుకున్నా.
ఇది చెడు దీని గుండా చూస్తే కనిపోతుంది, దీని గుండా చూస్తే కనిపోతుంది.
ఏంది?
ఈ ఇల్లు దీని గుండా చూస్తే కనపడుతుంది.
లోపల ఇల్లు అది రూమ్ ఒకటే రూమ్ పెద్దది ఆడికి.
రెండు వాకిళ్ళు పెట్టుకున్నారు ఊరికి, ఏమంటే ఒకటే రూమ్ అంతా.
ఆహా, అదో. ఓకే, వీటిని పంచన గూళ్ళు అంటారు.
పంచన గూళ్ళు.
పునుగులు.
పంతనయ్యో దాడా దాడా దాడా
పంచన. ఇది ఎర్రమట్టి రాసేది గిన్నె.
ఎర్రమన్ను పూసుకోను కడపాలి
ఎర్రమన్ను పూసుకోను
ఇప్పుడు ఇవన్నీ మారుతున్నారులే రంగులేదు.
కడపాలకు రంగేసిందిలే, ఈమె రంగేసిందిలే, అంతా చేతులు పట్టి పోయింది వాకిలి.
కడపాండ్లకి.
చూడు, అయ్యో ఎటు చేతులు పట్టిందో.
బా
మనుషులు లేకుంటే ఇట్టుంటుంది.
సిమెంట్ వేసింది చూడు.
వాకిలి కూడా పట్టింది. సిమెంట్ వేసిన ఉండదు.
ఇది స్తంభాలన్నీ ఉండి పాతకాలం ఇల్లు.
ఇల్లు కట్టుకునేటప్పుడు ఈడున్నాం చందనా.
వీళ్ళు వీళ్ళు కొడుకు కడపలో ఇల్లు కట్టినారు. ఏమంటే ముసలామె ఎప్పుడు వస్తారు. కడపలో ఇల్లు కట్టినారు.
ఇక్కడ నుంచి వెలుతురు వస్తే అంతా. అప్పుడు ఎట్లా పెట్టినారో చూడు పూర్వము. అక్కడ నుంచి ఎండ వస్తే మొత్తం ఇల్లంతా వస్తుంది వెలుతురు.
గవాజి మాకు కూడా ఉన్నది. కాదు మా మాకట్ట గవాజి ఉన్నది.
అదే
మాకున్నది
అదే మళ్ళీ ఇల్లు పీకినప్పుడు తీసేసాం.
వర్షం పడినప్పుడు మళ్ళీ ఏం చేస్తారు? పైన పట్ట కప్పుతారు.
పైన రేకు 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 వేస్తారు,
రేగేస్తారు.
పట్ట కప్పుతారేమో. ఓకే.
రేకులు ఉంటాయి.
ఆహా.
రోళ్ళు ఇదో ఇదో రోలు
మొన్న మనం దీంట్లోనే కదా దంచి ఇది రుబ్బింది అదే.
ఇదో ఇదో
ఆహా
ఆ రోలు, అది వాళ్ళ రోలు.
ఆహా, బాగుంది.
ఆ కూలర్ మాదే పాతది వేసిన.
ఆహా, ఇంకెలాగో ఈడ ఎవరు లేరులే.
అది ఫ్యాను, ఇది ఫ్యాన్ లేదు, ఆ వారినే పెట్టినారు.
ఈడ బారాకట్ట వేసినట్టు ఉండాలి. ఈడ బారాకట్ట ఏదో గీసి పెట్టింటారు.
ఈడ కాదు ఆడుంది. ఈ రాయి మాదే, ఎత్తపోలే ఇన్ని ఉంది.
ఇదా
ఇసురాయి చూడు, ఇసురాయి
తలుపుకి ఇది. అవును.
గడే, అది గడే.
అమ్మో
లోపల ఆడికి ఎక్కువ మళ్ళీ రాదు.
అమ్మో,
చాలా రోజులు ఉంటుంది ఉన్నీలే, అంతే మరీ ఏం లేదు.
అవునులే. వేపాకు చెట్టు ఇంటికి ఎదురుగా.
ఆ చూడు ఏం పూతలు అంతా పూసి ఎట్లా రాలిందో, కసులు దబ్బేటోళ్ళు అంతా ఎక్కువ.
పెద్ద పెద్ద తలుపులు బాగున్నాయి కదా.
పూర్వం పెద్ద ఇల్లు.
ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాతకాలం ఇల్లుని మీకు చూపిస్తున్నా.
వేప చెట్టు
వేప చెట్టు,
ట్రాక్టర్ వస్తుంది, ట్రాక్టర్ వస్తుంది పక్కకన్నా రాని
ఇక్కడ
ట్రాక్టర్ వస్తుంది.
బూజుంటారు. అవి కూడా చూసినట్టు భలే మగ్గలు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching.